అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 17వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఏమైంది అభి సార్ అమాయకంగా అడుగుతుంది అను. క్రిష్ అసహనంగా టవల్ తీసుకొని నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు నువ్వు ఈ రూమ్లో ఉండకూడదని క్రిష్ అంటాడు. అదెలా కుదురుతుంది? ఇది నా మొగుడు రూమ్, నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళమనడానికి మధ్యలో మీరెవరు పొట్లకాయని అను క్రిష్ని చూసి కసురుతుంది. అన్నిసార్లు మొగుడు మొగుడు అనుకు చిరాగ్గా ఉంది నాకు, ఇంకొకసారి మొగుడు అని అన్నావనుకో నోరు పర్మనెంట్గా క్లోజ్ చేయాల్సి ఉంటుందని అంటాడు క్రిష్. ఇది మరీ బాగుందండి, మొగుడిని మొగుడు అనక శాడిస్ట్ అని అంటారా ఎక్కడైనా అని దెప్పుతుంది అను. నన్నే శాడిస్ట్ అంటావా, చచ్చావే ఈరోజు నా చేతుల్లో అని క్రిష్ ముందుకి అడుగులేస్తూ అను వెనక్కి వెనక్కి వెళ్ళి అదే అద్దంకి లాక్ అయ్యి, ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నన్ను కానీ కొట్టారంటే హాస్పిటల్కి వెళ్ళగానే బామ్మగారికి చెప్పేస్తాను అని కళ్ళు గట్టిగా మూసుకొని అంటుంది అను. అచ్చా బ్లాక్మెయిలా, సరే చూపు చూద్దాం అని అనుకుంటూ అను బుగ్గలు ఒత్తి పట్టుకొని దగ్గరికి వస్తాడు క్రిష్. ఓపెన్ your eyes అని బేస్గా వినిపించిన క్రిష్ వాయిస్కి అను కళ్ళు తెరిచి చూసేసరికి క్రిష్ అంత దగ్గరలో ఉండడంతో తనకి ఒక్కసారిగా ఒళ్ళంతా కూడా జలధరిస్తుంది. చూడు, నువ్వు జస్ట్ 3 మంత్స్ కోసం మాత్రమే నా లైఫ్లోకి వచ్చావు. ఆఫ్టర్ 3 మంత్స్ నీ దారి నీది, కానీ నిన్నైతే నేను వదిలిపెట్టను. నీకు కూడా లైఫ్ సెక్యూర్ చేసిన తర్వాతే నీకు విడాకులు ఇస్తాను. అంతవరకు నీ ఒళ్ళు నీ నోరు రెండు అదుపులో పెట్టుకొని ఉండని క్రిష్ అంటే అప్పటికే చెక్కిళ్ళ మీద జారుతున్న కన్నీటిని క్రిష్ కంటపడటం ఇష్టం లేక చేత్తో తుడుచుకొని, మరెందుకు నన్ను మాటమాటికి తాకుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు? ఏ భార్యకైనా భర్త దగ్గర ఉన్నప్పుడు ఉండే సెక్యూర్ ఫీలింగ్ ఇంకెక్కడ దొరకదు అభి సార్. నా మానాన నేను చస్తాను, విడాకులు ఇచ్చే దాని గురించి ఆలోచించవలసిన అవసరం మీకు లేదని ఏడుస్తూ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది అను. క్రిష్ అసహనంగా ఫీల్ అవుతూ అను మాటలకి పిడికిలు బిగించి వాష్రూమ్లోకి వెళ్తాడు. చల్లటి షవర్ వాటర్ కింద నిలబడి మనసులోని అలజడిని దూరం చేయడానికి ట్రై చేస్తాడు క్రిష్. అను దేవుని రూమ్లోకి వెళ్ళి పూజ చేసి బామ్మగారి ఆపరేషన్ సక్సెస్ అయ్యిందని దేవునికి దండం పెట్టుకుంటుంది. కొన్ని వేల ఆలోచనలతో అను మనసు పరిగెడుతూ ఉంటే, నేను ఎందుకు మీకొద్దు అభి సార్, విడాకులు వచ్చిన తర్వాత అమ్మని నాన్నని నేను ఎలా ఫేస్ చేయాలి, వాళ్ళకి ఏమని చెప్పాలి, ఈ సమాజం నన్ను ఒక క్యారెక్టర్ లేని దానిలాగా చూస్తుంది. నాకు నా భర్త కావాలని ఉంది, ఆయన్ని మార్చుకోవాలని ఉంది, తన కోపాన్ని చూశాను, ఇప్పుడు ప్రేమను చూడాలని ఉందని ఈ లోకంతో సంబంధం లేకుండా సోఫాలో కూర్చొని ఉన్న అనుని స్టెప్స్ దిగుతూ షేడ్స్ పెట్టుకుంటున్న చూసి అను ముందు చిటిక వేస్తాడు. అయినా ఉలుకు పలుకు లేకుండా ఉన్న అనుని చూసి, ఏయ్ ఏం తింగుతున్నావు అంతగా అని క్రిష్ చిరాగ్గా అనేసరికి ఈ లోకంలోకి వస్తూ ఏమీ లేదని అను పైకి లేస్తుంది. ఆకలిగా లేదా, బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా ఏం చేస్తున్నావు ఇక్కడ కూర్చొని అని అడుగుతాడు క్రిష్. ఆకలిగా లేదండి, మీరు తినండి వడ్డిస్తాను అని టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్ తీసుకొని వడ్డిస్తూ ఉంటుంది అను. వడ్డిస్తున్న అను చెయ్యి పట్టుకొని ఆపి ఎందుకు ఆకలిగా లేదని సీరియస్గా అడుగుతాడు క్రిష్. అను సైలెంట్గా ఉంటే ఆమె నుండి ఆ మౌనం సహించలేని క్రిష్ చెయ్యి పట్టి చైర్లో కుదేసి తనే ప్లేట్ నిండా గ్యాప్ లేకుండా వడ్డించి తిను అన్నట్లుగా సీరియస్ లుక్ ఇస్తాడు. అనురాధ తినకుండా అలాగే క్రిష్ని చూస్తూ, నేను తింటే మీకెందుకు, తినకుండా చస్తే మీకెందుకు అని అను కాస్త కోపంగా ఆవేదనగా అంటుంది. లుక్ అనురాధ, నువ్వు నా ఇంట్లో ఉన్నంత వరకు నీ రెస్పాన్సిబిలిటీ నాది. నువ్వు టైంకి తిని టైంకి పడుకోవాలి. ఆఫ్టర్ డివోర్స్ నీ ఇష్టం, నీకు నచ్చినట్టుగా చేసుకో, నీకు నచ్చినట్లుగా ఉండు, నాకు ఏ అబ్జెక్షన్ లేదు అని క్రిష్ కోపంగా అంటాడు. అను మనసు క్రిష్ మాటలకి చివుక్కుమని అంటుంది. రాని నవ్వుని తన మొహం మీద పులుపుని, నిజంగానే మీరు బామ్మగారి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నారా అని అను క్రిష్ సమాధానం కోసం ఆతృతగా చూస్తూ అడుగుతుంది. ఎందుకు వచ్చింది నీకు ఆ డౌట్ అని క్రిష్ అడిగితే, మరేం లేదు, మీరు పెళ్లి చేసుకోవాలని అనుకుంటే నాకంటే అందమైన డబ్బున్న అమ్మాయిలు మీకోసం మీ ముందు వాళ్తారు. అలాంటిది ఏమీ లేని నీ అంతస్తుకు ఏమాత్రం తూగని నన్నెందుకు పెళ్లి చేసుకున్నారని అను అడుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు డబ్బు అవసరం లేదు, నా దగ్గరే కావాల్సినంత ఉంది. ఇంకా అందం అంటావా, నాకు నీ అందం కన్నా నీ క్యారెక్టర్ బాగా నచ్చింది, అందులో నీ పొగరు ఇంకా నచ్చింది, అందుకే నిన్ను మ్యారేజ్ చేసుకున్నానని కూల్గా చెప్తూ ఉంటాడు క్రిష్. క్రిష్ తనని పొగుడుతూ ఉంటే అను పురివిప్పిన నెమలవుతుంది. నిజంగానే నేనంటే మీకు ఇష్టమా అని అను మెరిసే కళ్ళతో అడిగితే క్రిష్ అను వైపు షార్ప్గా చూస్తూ, నువ్వంటే ఇష్టం లేదు, but I like your character, ఇప్పటికే చాలా అడిగావు, ఇంకా నోరు మూసుకొని తింటే ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలి అని క్రిష్ అంటాడు కోపంగా. నోరు మూసుకొని ఎలా తింటారు ఆయన గారు అని అంటూ అను గారంగా అంటే క్రిష్ కనుబొమ్మలు ముడేస్తూ కమ్ అగైన్ అని అంటే ఏమీ లేదని వాటర్ తీసుకొని రావడం మర్చిపోయానని కిచెన్ వైపు పరుగులు పెడుతుంది అను. వెళ్తున్న అనునే చూసి పాగల్ అని అంటూ కసురుకొని బ్రేక్ఫాస్ట్ని ముగించేస్తాడు నవ్వుకుంటూ. బామ్మకు ఆపరేషన్ జరిగిందని తెలుసుకొని విశాల, భాస్కర్, కిట్టుతో సహా బామ్మని చూడ్డానికి వస్తారు హాస్పిటల్కి. అను అప్పటికే ఆపరేషన్ జరిగి 5 రోజులు కావడంతో బామ్మకి లైట్గా ఉండే ఫుడ్ని ఇవ్వమని డాక్టర్స్ ప్రిఫర్ చేస్తారు. బామ్మని అనునే దగ్గర నుండి ఫుడ్ తినిపించడం నుంచి మొత్తం తనే చూసుకుంటుంది. కాసేపు విశాల, భాస్కర్ బామ్మగారిని మాట్లాడించి విశాల అనుని పక్కకి లాక్కుని వెళ్ళి నువ్వు అల్లుడు గారు సంతోషంగా ఉన్నారా అని కూపీ లాగుతుంది. అను రాని నవ్వుని పెదవుల మీద పూయిస్తూ నాకే నేను బాగున్నానమ్మా, ఆయన కూడా నన్ను చాలా బాగా చూసుకుంటున్నారని చెప్తుంది అను. బామ్మ హాస్పిటల్లో ఉండనని మొండిగా ప్రవర్తించడంతో క్రిష్ ఇంకా తప్పక డాక్టర్స్తో మాట్లాడి ఇంటికి తీసుకొని వెళ్తాడు. అలా చూస్తూ ఉండగానే అనుకి క్రిష్కి పెళ్లి జరిగి 16 రోజులు గడిచిపోతే బామ్మ సుజాత 16 రోజుల పండుగని ఇంట్లో వాళ్ళ ముందే ఘనంగా చేస్తారు. పట్టు చీరలో పోతపోసిన బంగారు బొమ్మలా అను ఉంటే వైట్ షర్ట్ పంచెలో క్రిష్ మగువల మనసు దోచే మన్మధుడిలా ఉంటాడు. విశాల, భాస్కర్, కిట్టు కూడా రావటంతో ముత్తైదువులతో పసుపు తాడుకున్న సూత్రాలని తాళి చైన్కి పేర్చి శివపార్వతుల ముందు ఉంచి పూజ చేసి క్రిష్ చేత అను మెడలో వేయిస్తుంది బామ్మ. సీతారాముల్లా పక్కపక్కనే జంటగా నిలబడి ఉన్న మనవడిని మనవరాలిని కన్నుల నిండుగా చూసుకుంటారు బామ్మగారు. ఇంట్లో అందరూ కూడా. జరిగే తతంగమంతా క్రిష్కి చిరాగ్గా ఉన్న బామ్మ కోసం తనకు లేని ఓపికని తెచ్చుకొని సైలెంట్ చేస్తుంటాడు పూజారి చెప్పేదంతా. అమ్మ అనురాధ, నీ భర్త ఆశీర్వాదం తీసుకో అని పూజారి అంటే క్రిష్ చేతికి అక్షింతలు అందిస్తాడు. అను పూర్ణ మనస్సుతో క్రిష్ పాదాలకు తన అరచేతులతో తాకుతూ మొక్కుతుంది. విసుగ్గా ఉన్న క్రిష్ అను తల మీద అక్షింతలు చెయ్యి విడుస్తాడు. ఎంతమంది ఆశీర్వదించినా రాని తృప్తి భర్త ఆశీర్వాదంతో అనుకి కలుగుతుంటే ఆ ఆనందం వర్ణనాతీతం. తృప్తిగా పైకి లేచి నవ్వుతూ క్రిష్ ముఖంలో చూస్తుంది. అసహనంగా ముఖం తిప్పేస్తాడు క్రిష్. అలా ఒక నెల రోజులు ముందుకు గడిచిపోతాయి. క్రిష్ ముందే సైన్ చేసిన మూవీ ప్రాజెక్ట్స్కి షూటింగ్ షెడ్యూల్ ఫిక్స్ అవడంతో సూర్యదేవ్ గారు హైదరాబాద్ ఆఫీస్ని మెయిన్ బ్రాంచ్ చేసుకుని ఆఫీస్ విషయాలు చూసుకుంటాడు. వంశీ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని అదే సిటీకే ఏసీపీగా ఛార్జ్ తీసుకుంటాడు. అను అప్పుడప్పుడు సూర్యదేవ్ గారు వద్దని చెప్పినా కూడా ఎక్కువ పని ఒత్తిడి సూర్యదేవ్ గారి హెల్త్కి మంచిది కాదు అని తను కూడా ఆఫీస్కి వెళ్తూ మామకి తగ్గ కోడలిగా ఆఫీస్లో బాధ్యతలు చూస్తూ ఇటు ఈవినింగ్ టైంలో అవ్వగానే ఇటు ఇంట్లో అందరి బాగోగులు చూసుకుంటూ ఉత్తమ కోడలిగా మంచిగా ప్రవర్తిస్తుంది. క్యాలెండర్లో డేట్ మారుతున్నా ఏదో ఒక రోజు క్రిష్ మనసు మారకపోతుందా, అందులో తనకి స్థానం దక్కకపోతుందా అని ఆశగా చూస్తుంటుంది అను. నైట్ క్రిష్ కోసమే హాల్లో వెయిట్ చేస్తున్న అనుకి క్రిష్ లేట్గా ఇంటికి రాగానే ఎదురెళ్ళి వచ్చేసారా, మీకోసమే వెయిట్ చేస్తున్నా, ఫ్రెష్ అయ్యేసి రండి, డిన్నర్ వడ్డిస్తానని అంటుంది అను. నెమలి రంగు చీరలో, మెడలో తాళి చైన్, చెవులకి చిన్న బుట్టలు, చేతికి నిండుగా ఉన్న మట్టి గాజులు, ఏ మేకప్ లేకున్నా చందమామలా అందంగా మెరుస్తున్న మోముతో 16 నాళ్ళ తెలుగమ్మాయిలా ఉన్న అనుని రెప్పవేయడం మర్చిపోయి చూస్తుంటాడు క్రిష్. అభి సార్ మిమ్మల్ని అని అను కదిపేసరికి క్రిష్ తేరుకొని గ్రానీ డిన్నర్ చేసిందా అని అడుగుతాడు. తిన్నారు, టాబ్లెట్స్ వేసుకుని వాటి వల్ల మత్తుగా నిద్రపోతున్నారని అను అంటే 5 మినిట్స్ అని క్రిష్ స్పీడ్గా 1కి 4-5 మెట్లు ఎక్కుతూ రూమ్కి చేరుకుంటాడు. అను డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే Krish full hands T shirt with tight ట్రాక్తో కిందకి వస్తూ ఉంటే అను మైమర్చిపోయి అలాగే చూస్తూ ఉంటుంది క్రిష్ని. న్యూ లుక్ కోసం బియర్డ్ని పెంచి కోరమీసంతో ఉన్న క్రిష్ని చూసి అను మనసు గతి తప్పుతుంది. దగ్గరికి వచ్చి తన వైపే చూస్తున్న అనుని చూసి హలో అని అంటూ ఐబ్రో రేస్ చేస్తాడు క్రిష్. హా అని ముఖం తిప్పుకొని తేరుకుంటూ క్రిష్ డైట్ ఫుడ్ని సుజాతను అడిగి తెలుసుకుంది కాబట్టి దాని ప్రకారమే వండుతుంది రోజు క్రిష్ కోసం. ఏయ్ నువ్వు తిన్నావా అని క్రిష్ అడిగితే లేదని తలడ్డంగా ఊపుతుంది అను. నా కోసం వెయిట్ చేయకని ఎన్నిసార్లు చెప్పాలి నీకని క్రిష్ సీరియస్ అయితే భర్త కోసం భార్య ఎదురు చూడడంలో ఒక హ్యాపీనెస్ ఉంటుందని అను అంటుంది. అను తనని భర్తగా మెల్లగా పూర్తిగా యాక్సెప్ట్ చేస్తోందని క్రిష్కి తెలుస్తున్నా కానీ పైకి మాత్రం సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ ప్లేట్ తీసుకొని వడ్డించుకొని నువ్వు కూడా కూర్చో అని అను చేయి పట్టుకొని పక్కనే ఉన్న చైర్లో కుదేసి ప్లేట్ నిండుగా పెట్టి తిను అని సీరియస్గా అంటాడు. తన మానాన తాను తింటున్న క్రిష్ని చూసి అలా మీరు మాత్రమే కడుపు నింపుకోకపోతే నాకు కూడా తినిపించొచ్చు కదా, తినిపిస్తే మీ ఆస్తులు ఏమైనా అరిగిపోతాయా అభి సార్ అని అంటుంది అను. అను వైపు షార్ప్గా చూస్తూ నా ఆస్తుల గురించి నీకెందుకు, మూసుకొని తిను, లేదంటే అదే చేత్తో 2 దెబ్బలు కూడా తింటావని క్రిష్ బేస్టోన్తో అంటూ పైకి లేస్తాడు. నా మొగుడి కష్టార్జితం నాకు కాక ఇంకెవరికి అవసరం ఉంటుంది సార్ అని అను అంటే క్రిష్ పెదవుల వెనకే నవ్వు దాచేసి హ్యాండ్ వాష్ చేసుకొని అతను వెళ్ళిపోతూ ఉంటే అభి సార్ పాలు తీసుకొని రానా అని అను అడుగుతుంది. పాలు కాదు, విస్కీ బాటిల్ తీసుకొని రా అని షార్ప్గా అనేసి వెనక్కి తిరిగి చూస్తూ స్టెప్స్ ఎక్కుతూ వెళ్తిపోతాడు క్రిష్. డీప్గా ఊపిరి తీసుకొని వదిలి, నాకు తెలుసు అభి సార్, మీకు కూడా నేనంటే ఏదో మూల ఇష్టం ఉంది, కానీ అది మీ మేల్ ఈగో ఒప్పుకోవడానికి అడ్డుపడుతుంది. ఏదో ఒక రోజు అను నాకు నువ్వు కావాలి, నాకు డివోర్స్ వద్దని మీతోనే చెప్పిస్తాను, నువ్వు లేకపోతే నేను ఉండలేనని చెప్పించకపోతే నా పేరు అనురాధనే కాదని జడ తిప్పుతూ మంగమ్మ లెవెల్లో శపథం పూనుతుంది అను. గదిలోకి వెళ్ళిన క్రిష్ నెక్స్ట్ డే షూట్కి టైమింగ్ ప్లేస్ ప్రభాకర్ చెప్తుంటే ఫోన్ మాట్లాడి బెడ్ మీద పడిపోతాడు. కాసేపటికి డోర్స్ అన్ని లాక్ చేసుకుని వచ్చిన అను 72x82 king size bed మీద అడ్డదిడ్డంగా పడుకున్న క్రిష్ని చూస్తూ బెడ్కి ఒక చివర ముడుక్కొని పడుకున్న విశాలంగా ఉన్న నుదురు, కోరమీసం, బియర్డ్, షార్ప్ నోస్, స్మోక్ చేస్తున్న రెడ్గా ఉన్న లిప్స్, పెద్ద చెవులు, టీ షర్ట్ నుండి గర్వంగా పొంగిన ఛాతీ, నీ స్థానం ఇక్కడ అని చెప్తూ ఉంటే మైమరుస్తూ నా మొగుడు అందగాడబ్బా, కానీ అందాన్ని మించి ఆరోగెన్స్ ఒక టన్ను ఎక్కువే ఉందని సౌండ్ రాకుండా మిటికలు విరుస్తుంది అను. ఏయ్ డిస్టర్బ్ చేయకుండా పడుకో, లేకపోతే బాల్కనీ నుండి కింద గార్డెన్లోకి ఎత్తి పడేస్తాను అని క్రిష్ కసిరేసరికి అను జడిసి గుడ్ నైట్ అభి సార్ అని అంటూ కళ్ళు మూసుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే స్నానం చేసి పసుపు రంగు చీరలో పసుపు కొమ్మలా ఉన్న అను పూజ చేసి అందరికీ కూడా హారతి ఇచ్చి ప్రసాదం ఇచ్చి బామ్మగారికి పాలిచ్చి ట్యాబ్లెట్స్ వేయించి ప్రసాదం తీసుకొని ఇంకా కిందికి రాని క్రిష్ కోసం రూమ్లోకే ప్రసాదం ఉన్న పళ్ళెం తీసుకొని పోతే క్రిష్ ఫ్రెష్ అయ్యి మొబైల్ స్క్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అభి సార్ నోరు తెరవండి అని అంటే క్రిష్ కర్పూరం స్మెల్కి దేవుని ప్రసాదం అనుకుని మొబైల్ నుండి చూపు తిప్పకుండా నోరు తెరుస్తాడు. క్రిష్ నోరు తెరవడం చూసి అనుకి ఒక కన్నింగ్ ఐడియా వచ్చి, నన్ను ఆడుకుంటూ నీ శాడిజాన్ని సాటిస్ఫైడ్ చేసుకుంటావు కదా శాడిస్ట్, చెప్తా నీ సంగతి అని మనసులో అనుకుని ప్రసాదం బదులు ప్లేట్లో ఉన్న పచ్చ కర్పూరం ముక్కలు క్రిష్ నోట్లోకి వేసి కొంచెం దూరం జరుగుతుంది సేఫ్టీకి. ప్రసాదం అనుకుని కసాబసా నమలేసిన క్రిష్కి మెల్లగా టేస్ట్ కాస్త చేదుగా మారడంతో తూతూ అని బయట కూసేసి ఏం తినిపించావే అని కయ్యమంటాడు క్రిష్ చేతికి ప్లేట్ పట్టుకొని. క్రిష్ వికారమైన ముఖాన్ని చూసి గలగల గట్టిగా నవ్వుతుంది అను. క్రిష్లో అను నవ్వు ఇంకా చిరాకు తెప్పిస్తే అయిపోయావే ఈరోజు నా చేతిలో అని మొబైల్ని పక్కన పెట్టి అనుని తరుముతాడు క్రిష్. అను క్రిష్కి చిక్కకుండా బెడ్ వెనక్కి వెళ్తుంది. క్రిష్ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉండి బాల్కనీ కూడా చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అను క్రిష్ చేతికి చిక్కినట్టే చిక్కి చీర చెంగుని చేతుల్లో పైకి ఎత్తుకొని పరిగెత్తుతూ ఉంటే అసలు ఏమాత్రం కూడా ఆమెని వదిలే ఉద్దేశమే లేనట్లుగా క్రిష్ కూడా బెడ్ మీద నుంచే ఫ్లిప్ వేసి మరీ అనుని భుజాలు పట్టి వెనక్కి తోసి గోడకు లాక్ చేస్తాడు. ఆయాసంతో రొప్పుతూ అదురుతున్న గుండెలను క్రిష్ సైడ్ స్మైల్తో చూస్తూ ఇంకా దగ్గరికి గాలి కూడా దూరని అంత దగ్గరికి చేరి అదురుతున్న అదరాలను చూస్తూ ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు పాప నా నుంచి అని ఒక చేతిని చీర లోపల నుండి నడుముని తడుముతాడు. ఏదో సరదాగా అలా చేసింది కానీ క్రిష్ నుండి ఆ రియాక్షన్ ఊహించని అను క్రిష్ టచ్కి ఒళ్ళంతా సర్రున కరెంట్ పాస్ అయితే ఊపిరి బిగబట్టి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే ఏంటి మ్యూట్ అయ్యావని రెండు వేళ్ల మధ్య అను కింద పెదవిని నలిపేస్తూ అంటే అను కళ్ళు దించేసి మీరు చేసిన దానికి నేను చేసిన దానికి చెల్లు, వదిలితే నా మానాన్ని నేను కిందకి వెళ్ళిపోతానని అను లో గొంతుతో అంటుంది. అట్టా ఎట్లా వదిలేస్తాను పాప, దెబ్బకి దెబ్బ, నీ మీద స్వీట్ రివెంజ్ తీసుకొని అప్పుడు వదులుతానని అను రెండు చేతుల్ని పైకెత్తి ఒక చేత్తో లాక్ చేసి గుండెల దగ్గర చెదిరిన చీరకి కుడిపక్క ఎదపై ముత్యంలా మెరుస్తున్న నల్లటి మచ్చను చూస్తూ కన్నింగ్ అని అంటూ గట్టిగా పళ్ళు దింపుతాడు. ఆ అని అను అరిచి కళ్ళ వెంబడి నీళ్లు జలజలా కారుతాయి. ఏడుస్తున్న అనుకి ముక్కు ఎర్రగా అయితే ఆమె కన్నీళ్లు చూసిన క్రిష్లో ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్. ఇంకోసారి నాతో గేమ్స్ ఆడితే దాని ఇంపాక్ట్ ఇలాగే ఉంటుందని క్రిష్ వదలగానే మౌనంగా కిందకు వెళ్ళిపోతుంది. ఏదో సరదా కల చేస్తే రక్తం వచ్చేలా ఇలా కొరకాలా అని అను గొనుక్కుంటూ అందరినీ బ్రేక్ఫాస్ట్కి వడ్డిస్తుంటే క్రిష్ ఎర్రగా ముడుచుకొని ఉన్న అను ముఖం చూసి మీసం తిప్పుకుంటూ సైడ్ స్మైల్ ఇచ్చి చైర్లో కూర్చుంటాడు. అను క్రిష్కి కొంచెం దూరం జరిగి వడ్డిస్తూ ఉంటే అప్పటికి పసుపు కలర్ బ్లౌజ్ కాస్త బ్లడ్ డ్రాప్స్తో తడిస్తే సుజాత అను ఏమైంది బ్లడ్ వస్తోందని అడిగితే అను కోపంగా క్రిష్ వైపు చూస్తూ అది అత్త సేఫ్టీ పిన్ గుచ్చుకున్నట్లుంది, ఇప్పుడే వస్తానని చీర మార్చుకోవడం కోసం పైకెక్కి స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళిపోతుంది. క్రిష్ మనసు ఆగక గిల్టీ ఫీలింగ్తో తన వెనకే 5 నిమిషాల తేడాతో వెళ్తాడు. అప్పటికే బ్లౌజ్ చేంజ్ చేసుకున్న లంగా మీదున్న అనుని చూసి క్రిష్ ఏ ఫీలింగ్ లేకుండానే అనుని చూస్తుంటే బెడ్ మీద తీసి పెట్టుకున్న శారీ కోసం వంగుతుంటే డోర్ తీసిన చప్పుడికి తల తిప్పి చూస్తుంది అను. క్రిష్ అను ముందుకొస్తూ అను చేయి పట్టుకొని తన వైపుకు లాక్కొని అప్పటికే గుండెలకి చేతులు అడ్డు పెట్టుకున్న అనుని చూస్తూ తనే ఆమె చేతుల్ని బలవంతంగా తీసేసి చూసిన క్రిష్కి ఘాటుపడి ఎర్రగా ఉబ్బి బ్లడ్ క్లాట్ అయి కనిపిస్తుంది. ఇంత డెలికేటెడ్గా ఆమె బాడీ ఉంటుందని అస్సలు ఊహించని క్రిష్ మనసులో గిల్టీగా అనిపించిన పైకి మాత్రం అదే ఆరగెన్స్తో ఇంత సెన్సిటివ్ బాడీ వేసుకొని ఎలా పుట్టావే అని మళ్ళీ అనునే దెప్పుతాడు. సారీ చెప్తాడని చూసిన అను క్రిష్ మాటకి దిమ్మ తిరిగిపోయి బొమ్మలా చూస్తూ ఉంటే మీరు సారీ చెప్పడానికి రాలేదా అని అడుగుతుంది. సారీ నా ఎందుకు చెప్పాలి, నాది ఇంకా కొంచెం జాలిగుండె కాబట్టి జస్ట్ బయటతో వదిలేశాను, అదే నీ స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే పూడ్చి పాతి పెడతాను అని ఐస్ ప్యాక్ ఇచ్చి ఇది కాసేపు ఉంచుకో ఫీలింగ్ బెటర్ అవుతావని చెప్పేసి కిందకి వెళ్ళిపోతాడు క్రిష్. వెళ్తున్న క్రిష్ని ఏవండి అని పిలుస్తుంది అను. ఆ పిలుపు వెళ్తున్న వాడినల్లా ఆపేస్తే కమగైన్ అని చేత్తో సైగ చేస్తూ ముఖం చిట్లిస్తూ అంటాడు. అను గుటకలు మింగుతూ ఇప్పుడు ఏం చేస్తాడో అనుకుని ఏవండి అని పిలిచాను అభిసర్ ప్రేమగా అంటుంది అను. వెనక్కి తిరిగి అను దగ్గరికి వచ్చి ఏంటి పిలుపు మారిందని కళ్ళు చిన్నవి చేసి అడుగుతాడు క్రిష్. ఇంక నుంచి ఇలాగే పిలవాలని ఫిక్స్ అయ్యాను, మీరు కూడా ఏయ్ వే అనుకుంటా ముద్దుగా షార్ట్గా అను అని పిలవండని అను బ్లష్ అవుతూ అంటుంది. అచ్చా చాలా కోరికలున్నాయి పాప నీకు, ఒట్టి అను చాలా లేక ఎక్స్ట్రా తోకలుగా హనీ, స్వీటీ, డార్లింగ్ అని కూడా పిలవాలా అని క్రిష్ వెటకారంగా అంటాడు. మీరు ఎలా పిలిచినా నేను పలుకుతాను అభి సార్ అని అను అంటే అను మోచేయి పట్టుకుని ఏంటే నకరాలా, ఓ ఓవరాక్షన్ చేస్తున్నావని క్రిష్ ఉరిమి చూస్తే సరికి అను భయపడుతూ ఎందుకు ఎప్పుడు నాతోనే ఇలా రూడ్గా బిహేవ్ చేస్తారు అని అను కంట్లో చేరిన తడి కనిపించకుండా దాస్తూ అడుగుతుంది. అను కళ్ళని చూస్తూ నన్ను చూస్తేనే చాలు ఇంత ఎత్తున లేచేదానివి, ఇప్పుడేంటే మొగుడు కాకరకాయ అని కథలు చెప్తున్నావు అని క్రిష్ సీరియస్గా అడుగుతాడు. ఏమో మీరు అడిగిన ప్రశ్నకు నా దగ్గర కూడా సమాధానం లేదు అభి సార్ అని అను తలదించుకొని అంటే లుక్ అట్ మీ అని బేస్గా వినిపిస్తుంది క్రిష్ వాయిస్. తలెత్తి చూసిన అను కళ్ళని చూస్తూ ఇష్టపడుతున్నావా నన్ను అని సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ వాటిలోని భావం అర్థమైనట్లుగా అడుగుతాడు క్రిష్. ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా నిన్నే అడుగుతున్నా, do you love me అని క్రిష్ అడుగుతాడు మళ్ళీ. మీతో ఉంటే నాకు సెక్యూర్ ఫీలింగ్ కలుగుతుంది, అచ్చం మా నాన్నతో ఉన్నట్లు. మీరు ఏడిపించినా నాకు ఇదివరకట్లా కోపం రావట్లేదు. మీరు నన్ను మీ హక్కుగా భావిస్తూ నాతో చనువుగా ఉంటుంటే నాకు బాగా నచ్చుతోంది. నాకు తెలియకుండానే మీకు అట్రాక్ట్ అవుతున్నానని అనిపిస్తోందని అను క్రిష్తో ఇంకా అలా మాట్లాడుతూ ఉండగానే ఎనఫ్ అను, మన మధ్య జస్ట్ 3 months contract మాత్రమే ఉందని మర్చిపోతున్నావా? లేక నా డబ్బును చూసి నాకు పర్మనెంట్గా భార్యగా ఇక్కడే ఉండిపోవాలని ప్లాన్ వేస్తున్నావా? గ్రానీని విషయంలో హ్యాపీగా ఉంది, అందుకే నేను నీ విషయంలో థ్యాంక్ఫుల్ ఫీలింగ్తో ఉన్నాను. దాన్ని నువ్వు అర్థం లేని నీ పిచ్చి మాటలతో దూరం చేసుకోకు. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు నా ఇంట్లో ఉన్నంత వరకు మాత్రమే నిన్ను కేర్ చేస్తాను. Because you are my responsibility. After divorce నీ మొహం కూడా చూడను, మైండ్ it అని అనుని వదిలి వెళ్ళిపోతాడు క్రిష్. అను, ఎందుకండి నా మనసుతో ఆటలాడతారు? నాలోని ఫీలింగ్స్ మీకెందుకు అర్థం కావట్లేదు? నన్ను ఎందుకు మీ భార్యగా ఒప్పుకోవడం లేదని బెడ్ మీద పడిపోయి ఏడుస్తుంది అను. షూటింగ్కి వెళ్ళిన అనుకి అను మాటలే మైండ్ మొత్తం రివిజన్ చేస్తూ డిస్టర్బ్ చేస్తూ ఉంటే ప్యాకప్ చెప్పమని చెప్పు డైరెక్టర్కి అని ప్రభాకర్కి చెప్పి క్రిష్ కార్ తీసుకొని ఇంతకుముందు స్పెండ్ చేసిన గెస్ట్ హౌస్కే వస్తాడు. ఫుల్ బాటిల్ ఎత్తిన అను ఆలోచన నుండి డైవర్ట్ అవ్వని క్రిష్కి హీల్స్ సౌండ్కి తలెత్తి తలుపు వైపు చూస్తాడు క్రిష్. ప్రభాకర్ ద్వారా క్రిష్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకున్న శాన్వి క్రిష్ కోసమని వస్తుంది అక్కడికి. శాన్విని చూసి క్రిష్ ఇంకా చిరాకు పడుతూ ముఖం తిప్పేస్తూ ఎందుకొచ్చావని కోపంగా అడుగుతాడు ఆమెను. స్టాప్ it Krish, నిన్ను మీట్ అవ్వాలని నేను ఎంతో ఆశగా ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్నానో తెలుసా నీకు అని అంటుంది శాన్వి. ఫైనల్లీ ఈ రోజు కుదిరిందని తను అంటే వెళ్ళిపో శాన్వి, నా మూడు అసలేం బాగోలేదని, అసలే నేను చిరాకులో ఉన్నానని, నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలియదని అంటాడు క్రిష్. ఇదే కరెక్ట్ టైం అనుకుని క్రిష్ చేతిలో బాటిల్ తీసుకుని నీ కంపెనీ ఇచ్చే వెళ్ళిపోతాను క్రిష్, నా మనసు మార్చుకున్నాను, నేను ఎప్పుడు నిన్ను ఇంకా ఇబ్బంది పెట్టను, ఎలాగో నీకు మ్యారేజ్ కూడా అయిపోయింది కదా అని శాన్వి అంటుంది. క్రిష్ తనతో మాట్లాడుతూ కూడా వేస్ట్ అనుకుని గ్లాస్ తీసుకొని సిప్ చేస్తాడు.
స్కిన్ ఎక్స్పోజ్ చేస్తున్న శాన్వి, క్రిష్ ఎలాగో మనం బ్రేకప్ అవుతున్నాం కదా, జస్ట్ ఇదొక్క నైట్ అయినా నాకు ఇవ్వచ్చు కదా, నీ మెమరీ లాగా ఉంటుందని క్రిష్ నెక్ దగ్గరికి కిస్ చేయడానికి ట్రై చేస్తూ అంటుంది. Don't irritate me Shanvi, company అన్నావు అయింది కదా, ఇంకా పో నేను పడుకోవాలని క్రిష్ అంటే, ప్లీజ్ క్రిష్ జస్ట్ వన్స్ అని లిప్ లాక్ ఇవ్వడానికి ముందుకు వస్తూ, అయినా ఆ అమ్మాయిలో ఏముందని ఆ మిడిల్ క్లాస్ బి అని మాట పూర్తి కాకముందే శాన్వి గొంతు క్రిష్ బాబు చేతుల్లో ఉక్కిరిబిక్కిరైతే శాన్వి ఊపిరాడక తేలేస్తుంది కళ్ళు. ప్రాణం పోతుందన్న లాస్ట్ సెకండ్లో తనని మూటలా విసిరేసి, అను గురించి ఒక్క మాట తప్పుగా వాగినా అది నీ నోటితో నాలుకని కోస్తా, మైండ్ it, దాని కాలి గోటుకున్న డస్ట్ కూడా నువ్వు సరిపోవు, అలాంటిది నా ముందే నీ వాయిస్ని రేస్ చేస్తే చావే నీ గతి, మూసుకొని ఇక్కడి నుంచి దొబ్బేయ్ ఇంకా అని అంటూ సెక్యూరిటీని పిలిచి ఇంకోసారి తనని ఇక్కడికి పంపితే మీ శవాలు కూడా దొరకవని వార్నింగ్ ఇస్తాడు క్రిష్. అవమాన భారంతో రగిలిపోయిన శాన్వి, నా విలువ నీకు ఇప్పుడు తెలియదు, నువ్వు అన్నావే నీ ముద్దుల పెళ్ళాం, మన రిలేషన్ తెలిస్తే లైట్ తీసుకుంటుందా? అఫ్కోర్స్ నీ మూవీ హీరోయిన్స్తో నువ్వు చాలాసార్లు కమిట్ అయ్యావు, అదంతా తెలిస్తే నిన్ను ఇప్పటిలాగే ట్రీట్ చేస్తుందా అని ఇంకా అరుస్తున్న శాన్వి మాటలకి కోపం పీక్స్కి పోయి శాన్వి చేయి పట్టుకొని గేట్ దగ్గరికి లాక్కొని పోయి, get out of my place, ఇంకోసారి నా కళ్ళ ముందు కనిపిస్తే అక్కడే నీకు సమాధి కడతాను అని వాచ్మెన్ని చూస్తూ ఇలా రా చేత్తో సైగ చేస్తాడు క్రిష్. వాచ్మెన్ భయంగా క్రిష్ ముందుకొస్తే చెంప చెల్లుమనిపిస్తాడు క్రిష్. పాపం వాచ్మెన్ క్రిష్ దెబ్బ కింద పడిపోతే ఎవరిని పడితే వాళ్ళని ఇలా లోపలికి పంపితే ఈసారి కొట్టను, డైరెక్ట్గా పైకే పార్సల్ చేస్తానని వార్నింగ్ ఇచ్చి శ్రద్ధ వైపే చూస్తూ ఇంకా ఇక్కడే ఉన్నావే దొబ్బై అని లోపలికి వెళ్ళిపోతాడు. గడియారం ముళ్ళు 11 దాటుతున్నా ఇంకా ఇంటికి రాని క్రిష్ కోసం వెయిట్ చేస్తున్న అనుని చూసి బామ్మ వంశీని చూస్తూ, క్రిష్ ఇంకా ఇంటికి రాలేదు, ఒక్కసారి వాడికి కాల్ చేయని అంటుంది. వంశీ ఆ రోజే మార్నింగే ఏసీపీగా చార్జ్ తీసుకొని పీసీ ఇంటికి దగ్గరే కావడంతో ఇంటికే చేరుకుంటాడు. హా గ్రాని చేస్తున్నా అని అంటూ ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా కూడా ఫుల్ చిరాకులో ఉన్న క్రిష్ వంశీ కాల్ని అస్సలు లిఫ్ట్ చేయడు. కదా ఇంకా ఉంది. సో పాపం అను ఏమో క్రిష్ మీద అలా ఆశలు పెంచేసుకుంటుంది. కానీ క్రిష్ ఏమో తన మనసులో ఈ అను మీద ఇష్టం ఉన్నా కూడా ఆ ప్రేమని ఒప్పుకోలేక తనని డివోర్స్ ఇస్తాను అంటున్నాడు. మరి వీళ్ళిద్దరూ విడిపోతారా లేదా కలిసే ఉంటారా? శాన్వి అన్నట్టు క్రిష్కున్న ఎఫైర్స్ గురించి తెలిస్తే అను ఎలా రియాక్ట్ అవుతుంది? అలాగే రాబోయే ఎపిసోడ్ నుంచి మంచి ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి. మరి అవేంటో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.